ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ.
అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి.
ఈ పదకొండవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, అందువలన కౌరవ సేనా నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను అని అర్థం.
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మో ప్రతాపవాన్.
పన్నెండవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, ఈ విధంగా పలుకుతున్న దుర్యోధనుడికి హర్షం కలుగజేయటానికి కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడు అయిన భీష్మ పితామహుడు సింహంలా గర్జించుచు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరించారు.
తత శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత శశబ్దస్తుమలోభవత్.
పదమూడవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, భీష్మ పితామహుడు శంఖాన్ని పూరించిన అనంతరం శంఖములు, డోళ్ళు, ఢంకాలు, బేరీలు మరియు కొమ్ము వాయిద్యాలు ఒక్కసారిగా మ్రోగాయి. అంతేకాకుండా వీటన్నిటి శబ్దం కూడా చాలా భయంకరంగా మారినది.
తతస్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః.
పద్నాలుగవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, ఆ తర్వాత పాండవ సైన్యం మధ్యలో నుండి తెల్లని గుర్రాలతో కూర్చిన ఒక అద్భుతమైన రథంలో కూర్చున్న శ్రీకృష్ణుడు, అర్జునుడు తమ తమ దివ్య శంఖములను కూడా పూరించారు.
పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మావృకోదరః.
పదిహేనవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, హృషికేశుడు పాంచజన్యం అనబడే శంఖాన్ని, అర్జునుడు దేవదత్తమును మరియు భీముడు పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించారు.
అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహ దేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.
ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ శ్లోకాలను పరిశీలించినట్లయితే యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు. నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకములను పూరించారు. గొప్ప విలుకాడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు మరియు అజేయుడైన సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు మరియు భుజబలము కలవాడు సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, వీరందరూ తమ తమ శంఖములను పూరించారు.
సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్. నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్.
పంతొమ్మిదవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, ఓ ధృతరాష్ట్ర, ఆ భీకరమైన శబ్దానికి భూమి ఆకాశములు దద్దరిల్లెను. అది మీ తనయుల హృదయాలను బద్దలు చేసెను.
అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః. ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః.
ఇరవయో slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుని చిహ్నం కలిగి ఉన్న పాండవ పుత్రుడైన అర్జునుడు తన ధనుస్సుని తీసుకున్నాడు. సమరానికి ఎదురుగా నిలిచి ఉన్న మీ పుత్రులను చూసి ఓ రాజా, అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా పలికెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.